ఎక్కడ ప్రేమ చాలా ఎక్కువ ఉంటుందో అక్కడ శంక ఉంటుంది పక్కన. అది మానవ నైజం. చూడండి, సాధారణంగా నోటితో కూడా అశుభాన్ని ఉచ్చరించరు, కానీ కొడుకు ఏదో విద్యాశాలని పాఠశాల నుంచి తిరిగి రావడం ఒక గంట ఆలస్యం అయిందనుకోండి, తల్లి అదే పనిగా గమాక్షంలోకి వచ్చి బయట చూస్తూ ఉంటుంది. గంటన్నర అయిపోయింది, రెండు గంటలు అయిపోయింది, చీకటి పడిపోయింది, రాలేదు ఇంకాను. భర్త వంక చూసి కోపగిస్తుంది, మీరు నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుంటారు, వాడు అడిసలే దుడుకువాడు, వద్దు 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 అంటుంటే వాడికి ఓ వాహనం కొనిచ్చారు, ఐదింటికి రావలసిన పిల్లాడు ఏడైపోయింది ఇప్పటికి రాలేదు, మీరు కనీసం ఏమైంది, వాడు ఎందుకు రాలేదు ఏం కనుక్కోరా, ఎక్కడన్నా పడ్డాడో ఏమైందో అంటుంది. ఏమైందో అన్న మాటలోనే శంక, అనుమానం, పిల్లవాడు ఎక్కడో పడిపోయాడు, ఏదో ప్రమాదం జరిగింది అని బెంగ. తండ్రి అంటాడు, కాదులేవే, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి కదా, పిల్లలు బాగా వృద్ధిలోకి రావాలని వెనకబడిన పిల్లల్ని కూర్చోపెట్టి ఎక్కువ పాఠం చెప్పి పంపిస్తున్నారు. ఈ మధ్య నాకు కళాశాల అధ్యాపకులు కనపడి ఆ మాట చెప్పారు, వచ్చేస్తారులే అంటాడు ఆయన. మీరు ఇట్లాగే మనసు సర్దుకుని కూర్చుంటారు, తండ్రి మనసు అంతే రాయి, తల్లి మనసు అలా కాదు, కొట్టుకుపోతుంది అంటుంది. ఆఖరికి ఆ కొడుకు కనపడ్డాక, ఎరా ఏమైపోయావు ఇంతసేపు, ఓ మాట పొద్దున్న చెప్పచ్చు కదా, ఆలస్యం అవుతుందంటే, అమ్మ నాకు మాత్రం ఏం తెలుసమ్మా అంటాడు వాడు. అప్పుడు ఆవిడ ప్రశాంత చిత్తురాలు అవుతుంది. తల్లి దగ్గర ప్రేమ ఎక్కువ. ప్రేమ మనుష్యులకు ఎక్కువైన కొద్దీ శంక కూడా ఎక్కువైపోతుంది. ఎంత శంక పెరిగిపోయినా జరగవలసినది జరగక మానదు. కాబట్టి శంక అన్నది ప్రేమ పక్కన ఉండే నీడ.